నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కయ్యపాలెంలో లొకేట్ అయి ఉన్న 1 BHK group house అండి. ఇది మూడో ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. మెయిన్ డోర్ అయితే టేక్వుడ్ కనిపిస్తుంది. కాస్త ఓల్డే కానీ చాలా క్వాలిటీ అయితే కనిపిస్తుంది. కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఇదంతా మనకి హాల్ కింద అయితే కనిపిస్తుంది. సీలింగ్ చేస్తుంది, లైటింగ్ సెటప్ అంతా చక్కగా కనిపిస్తుంది. చిన్న ఫ్యామిలీకి చిన్న బడ్జెట్లో సిటీ సెంటర్లో ఒక మంచి ఇల్లు కావాల్సిన వారికి ఈ గ్రూప్ హౌస్ అయితే సపోర్ట్ చేస్తుంది. చిన్న బడ్జెట్ అండి, చిన్న ఫ్యామిలీకి. సపరేట్గా డైనింగ్ వచ్చిందండి. ఆ డైనింగ్ స్పేస్ను కూడా మనము ఒక బెడ్ వేసుకుని అయితే యూజ్ చేసుకోవచ్చు. హాల్లో మనం ఏదైనా చిన్న సోఫా వేసుకుని ఇక్కడ కూడా బెడ్ వేసుకోవచ్చు. ఇదంతా డైనింగ్ స్పేసు. 2 BHK model అయితే అనిపిస్తుంది. లేదనుకుంటే ఫ్రీగా మనం యూజ్ చేసుకోవచ్చు, ఒక బెడ్రూమ్ చాలు అనుకుంటే. ఇక్కడ నుంచి కూడా మనకి డైనింగ్ దగ్గర నుంచి కూడా మనకి అటాచ్డ్ బాత్రూంలోకి యాక్సెస్ ఉంది. బెడ్రూమ్ నుంచి కూడా యాక్సెస్ ఉంది. 2 వే అయితే మనకి కల్పించారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. లక్కీగా మనకి రోడ్డు వైపు ఈస్ట్ వైపు బాల్కనీ కూడా వచ్చింది. కిచెన్ కూడా లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఈ బడ్జెట్లో, ఈ SFTలో, ఈ ప్రైస్లో బెస్ట్ కిచెన్ అని చెప్పొచ్చు. ఓల్డ్ కన్స్ట్రక్షన్ కానీ హెవీగా ఉంది. డిజైన్ అది కూడా కాస్త ఓల్డ్ అనిపించినా మనకి ఉండడానికైతే ఒక మంచి ఇల్లు తక్కువ బడ్జెట్లో సిటీ సెంటర్లో దొరుకుతుంది. ఇది ఈస్ట్ వైపు మనకి యూటిలిటీ కమ్ బాల్కనీ మోడల్ అయితే వచ్చింది. స్పేసెస్గా ఉంది. కంప్లీట్ సేఫ్టీ గ్రిల్ పెట్టేసి ఉన్నాయి. మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుంది. డే టైము ఆల్మోస్ట్ మనకి డైనింగ్ వరకు అయితే ఎండ్ వస్తుంది. ఇక్కడైతే మనకి బెడ్రూమ్ వచ్చింది. Bedroom size very large scale అని చెప్పొచ్చు, చిన్నది కాదు. 6x6 వేసినా దివాన్ కట్ పడుతుంది, అంత పెద్దది. డీసెంట్ సీలింగ్ అయితే కనిపిస్తుంది. రైట్ సైడ్ వెంటిలేషన్ కనిపిస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా ఓల్డ్ మోడలు, మార్బల్స్ మోడల్ వచ్చి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి అటాచ్డ్ బాత్రూమ్ మోడల్ అయితే కనిపిస్తుంది 2 వేలో. బాగుందండి. చిన్న బడ్జెట్. బడ్జెట్ వివరాలన్నీ కూడా కింద రాస్తున్నాము డిస్క్రిప్షన్లో, తమ్మనేల్లో కూడా మెన్షన్ చేస్తున్నాం. దయచేసి గమనించండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.